సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్.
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 సాయి రామ్ సాయి రామ్
సాయి రామ్ సాయి రామ్.
సాయి రామ్.
సాయి రామ్ సాయి రామ్.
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 సాయి సాయి రామ్.
సాయి రామ్.
శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై. శ్రీ సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో బాబా దయతో నెల్లూరు శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం కేంద్రంగా శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ సత్సంగ మహాయజ్ఞం నిర్విరామంగా జయప్రదంగా కొనసాగుతూ ఉంది. ప్రతిసారి లాగానే 4 అధ్యాయాలకు ఒక్కొక్కసారి బాబా సన్నిధిలో డ్రా తీసి డ్రాలో బాబా చే ఎన్నికైన వారికి శ్రీ సాయి సచ్చరిత్ర, సాయినాథుని వస్త్రం, షిరిడి ఊది బాబా కానుకగా ఇస్తూ ఉన్నాము బాబా దయతో. ఈ వారం ఇప్పుడు డ్రా జరగబోతూ ఉన్నది. చిన్న బిడ్డల చేత, చిన్న బిడ్డల దైవ స్వరూపాలు కాబట్టి చిన్న బిడ్డల చేత డ్రా తీయించడం జరుగుతుంది. సాయినామ సంకీర్తన మధ్య ఇప్పుడు డ్రా జరుగుతుంది. అందరు నామం చెప్పండి. సాయి తొందరపడి మాకు అప్పుడే దీపాకు చెప్పినప్పుడు
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ సాయి దర్బార్ మహారాజ్ కి, శ్రీ సాయి సచ్చరిత్రకు.
నాలుగోసారి డ్రాలో బాబాచే ఈరోజు ఎన్నికైన వారు శ్రీమతి నవ్య సాయి నిర్మల్. నిర్మల్ అంటే తెలంగాణ రాష్ట్రంలో నిర్మల్ సాయి ప్రతిరోజు సమాధానాలు పెడుతూ ఉన్నారు. వారానికి 6 రోజులు సమాధానాలు పెట్టిన వారి పేర్లు మాత్రమే డ్రాలో వేయటం జరిగింది. ఒక్కరోజు తగ్గినా కూడా వాళ్ళ పేర్లు తీసేయటం జరిగింది. కాబట్టి ఇక మీదట ప్రతి ఒక్కరు వారానికి 6 రోజులు వాళ్ళు సమాధానాలు ఇచ్చిన వాళ్ళ పేర్లు మాత్రమే వేస్తారని గ్రహించాలి అందరూ. మీకు సాయి సచ్చరిత్ర బాబా కానుక కావాలంటే సాయిరాం సాయిరాం సాయిరాం. ఇప్పుడు మళ్ళా రెండో పేరు తీస్తారు. అందరూ నామం చెప్పండి. సాయి ఓం సాయి శ్రీ సాయి చెప్పినప్పుడు
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి.
శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి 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 శ్రీ సాయి
జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయి దర్బార్ మహారాజ్ కి, శ్రీ సాయి సచ్చరిత్రకు.
శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై. రెండోసారి ఈరోజు డ్రా తీసిన వాళ్ళు మహారాజ్ పెంచుల సాయి, జశ్రిత సాయి, వీళ్ళిద్దరు తీశారు డ్రా. ఈరోజు రెండోసారి సి రమాదేవి మన సాయి దర్బార్. ఎందుకంత గట్టిగా చప్పట్లు కొట్టారంటే సాయి దర్బారు సత్సంగ సేవాదళ సభ్యులు చాలామంది ఉన్నారు గ్రూపులో. అయినా కూడా సాయి దర్బారు సేవాదళ సభ్యురాల్ని నేను భజన మండల సభ్యురాలని ధీటుగా ప్రతిరోజు శ్రీ రమాదేవి సాయి దర్బార్ అని పెడుతున్న రమాదేవికి ఈరోజు బాబా సచ్చరిత్ర బహుకరించారు. సాయినాథ్ మహారాజ్కి జై. ఎందుకంటే మా ఇల్లు మాది అని చెప్పుకుంటాం అందరం, ఆ ఇల్లు మనతో కూడా రాదు. కానీ సాయిబాబా దర్బార్ నాది అని చెప్పుకుంటుంది గుండెల మీద చెయ్యేసి ఈ రమాదేవి శ్రీమతి రమాదేవి గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే సాయి దర్బార్ సత్సంగ సేవాదళ సభ్యులు ఎంతమంది గ్రూపులో ఉన్నా నాది సాయి దర్బార్ అనే భావం రావాలి ప్రతి ఒక్కరికి. నాది ఈ మందిరం, బాబా నావాడు, నేను బాబాకి సేవ చేయాలి, నా మందిరం ఇది, నా మందిరంలో నేను సేవ చేసుకోవాలనే భావం వచ్చిన వాళ్ళే నిజమైన సాయి సేవకులు. అటువంటి సాయి సేవకురాలికి ఈరోజు బాబా తన సచ్చరిత్రని సాయినాథుడు నేరుగా రమాదేవికి బహుకరిస్తున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. సాయిరాం సాయిరాం సాయిరాం. మొదట వచ్చిన భక్తురాల గురించి ఎందుకు చెప్పలేదంటే నాకు పరిచయం లేదు, వారి గురించి ఫోన్లో మాట్లాడితే కానీ నాకు తెలియదు, తెలుసుంటే చెప్పుండేవాడిని, మన్నించాలి. సాయిరాం సాయిరాం. సాయి సచ్చరిత్రకు జై జై జై. సాయి బిడ్డ చూడు, బాబా బిడ్డ, ఆయనే బాబా. ఇప్పుడు ఆ బిడ్డ రూపంలో బాబా వచ్చాడు ఇప్పుడు డ్రాకి. చప్పట్లు గట్టిగా. బాబా
Sai Ram Sai Ram Sai Sai Ram.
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 Sai Ram Sai Ram Sai Sai Ram.